Hi friends, welcome to Lasya Sarees LSKనండి. Please అండి, ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి మంచి ఫాయిల్ ప్రింట్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. ఈ క్లాత్ వచ్చేసి మనకి షిఫాన్ క్లాత్ అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. మంచి లైట్ వెయిట్లో ఉందండి. టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ అయితే వస్తుందండి. ఇక చూడండి, శారీ మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్తో ఉందండి. ఇది మాత్రం వాష్ చేస్తే పోతండి ఫాయిల్ ప్రింట్. చాలా అంటే చాలా బాగున్నాయండి అన్ని. ఇందులో కలర్స్ కూడా మొత్తం కూడా డార్క్ కలర్స్ ఏనండి. టోటల్ వచ్చేసి మనకి ఇందులో ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఈ కాంట్రాస్ట్లో ఇచ్చారండి. బార్డర్ వచ్చేసి మనకి మంచి చెక్స్ ప్యాటర్న్లో ఇచ్చారండి. శారీస్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయండి. కలర్స్ అన్నీ కూడా అస్సలు మిస్ చేసుకోకండి. Just 450 free shipping all over India అండి. ఇదిగోండి, పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఇలా పికాక్ డిజైన్లో అయితే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ఇచ్చారండి. ఇదిగోండి, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి ఇగో ఇలా కాంట్రాస్ట్లో అయితే ఇచ్చారండి. జిగ్జాగ్ ప్యాటర్న్లో ఇచ్చారండి. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయండి కలెక్షన్ మాత్రం. Thank you for watching. Hi friends, welcome to Lasya Sarees LSKనండి. Please అండి, ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి మంచి ఫాయిల్ ప్రింట్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. ఈ క్లాత్ వచ్చేసి మనకి షిఫాన్ క్లాత్ అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. మంచి లైట్ వెయిట్లో ఉందండి. టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ అయితే వస్తుందండి. ఇక చూడండి, శారీ మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్తో ఉందండి. ఇది మాత్రం వాష్ చేస్తే పోతండి ఫాయిల్ ప్రింట్. చాలా అంటే చాలా బాగున్నాయండి అన్ని. ఇందులో కలర్స్ కూడా మొత్తం కూడా డార్క్ కలర్స్ ఏనండి. టోటల్ వచ్చేసి మనకి ఇందులో ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఈ కాంట్రాస్ట్లో ఇచ్చారండి. బార్డర్ వచ్చేసి మనకి మంచి చెక్స్ ప్యాటర్న్లో ఇచ్చారండి. శారీస్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయండి. కలర్స్ అన్నీ కూడా అస్సలు మిస్ చేసుకోకండి. Just 450 free shipping all over India అండి. ఇదిగోండి, పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఇలా పికాక్ డిజైన్లో అయితే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ఇచ్చారండి. ఇదిగోండి, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి ఇగో ఇలా కాంట్రాస్ట్లో అయితే ఇచ్చారండి. జిగ్జాగ్ ప్యాటర్న్లో ఇచ్చారండి. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయండి కలెక్షన్ మాత్రం. Thank you for watching.